లేలెమ్ము రాఘవా నీవు రమ్ము రాఘవా. లేలెమ్ము రాఘవా నీవు రమ్ము రాఘవా.
సయ్యని పుడు
సమ్మతితో మిథిలపురము సయ్యనిప్పుడు నేగుదాము.
సమ్మతితో మిథిలపురము సయ్యని పుడు లేగుదాము.
సమ్మతితో మిథిలపురం సయ్యనిప్పుడు నేగుదాము.
రమ్ము రాఘవా లేలెమ్ము రాఘవా నీవు రమ్ము రాఘవా
లెమ్ము రాఘవా నీవు రమ్ము రాఘవా.
రాఘవ రామచంద్ర,
మౌనివర్య.
మనము నా యాగము పూర్తి అయినది. మనము ఇప్పుడు ఆ మిథిలాపురము పోవలెను. కావున రాజకుమారులందరూ మిథిలాపురంలో సీత స్వయంవరము చాటించి ఉన్నారు. మనము మా రాజకుమారులందరికీ పత్రికలు అవమానం అందినది, మనకు కూడా అట్లే అవమానం అందినది. మనం ఇప్పుడు పోవాలని.
అలాగే మౌనివర్య. గాది నందనా పోదము గ్రక్కునని పుడు మౌని గాది నందనా పోదము.
పోదాము గక్కునని పుడు మౌని గాది నందనా పో.
గాది నందనా పోదము గ్రక్కునని పుడు మౌని గాది నందనా పోదము.
పోదాము గక్కునని పుడు మౌని గాది నందనా
గ్రక్కునని పుడు మౌని గాది నందనా పోదము.
గక్కునని పుడు మౌని గాది నందనా
నా మనంబు సంతసంబు నాయయతి వరామౌని
నా మనంబు సంతసంబునాయయతి వరామౌని
నాయయతి వరామౌని
నాయయతి వరామౌని
గాది నందనా పోదము గ్రక్కునని పుడు మౌని గాది నందనా పోదము.
గ్రక్కునని పుడు మౌని గాది నందనాపురము.
మౌనీంద్ర, మీరు అన్నట్టే వెళదాం పోదము.
ఏమి?
మునీంద్ర, ఆహా, ఇది ఏమిటి?
ఏమి?
ఈ భూమి ఏమో పేద భూమి అయి కనబడుతున్నది. కారణం ఏమిటి మౌనివర్య?
రాఘవ రామచంద్ర, పతి శాపం వలన పాషాణమై పడి ఉన్న ఆల్య ఇచ్చటనే కలదు. దీనినే గౌతమ ఆశ్రమం అందరు.
అదే వెళ్దాం పదము.
సరే.
అబ్బా అబ్బా, నాకేమో కాలికి రాయి తగిలినట్టు కనపడుతున్నది, ఏమిటి ఇది?
శ్రీరామచంద్ర
శ్రీరామచంద్ర కృపజేయుమా రామ.
శ్రీరామచంద్ర
శ్రీరామచంద్ర కృపజేయుమా రామ. శ్రీరామచంద్ర కృపజేయుమా రామ. శ్రీరామచంద్ర కృపజేయుమా రామ. నీ మీదని భక్తి కలిగి నేమించి నిన్నదాన.
నీ మీద భక్తి కలిగి
నీ పాదాధూళియు సోకవనే శ్రీరామ.
నీ పాదాధూళియు సోకగదే శ్రీరామ.
శాపము తీరే నా రూపము చేరితి స్వామి, శాపము తీరే
రూపము చేరితి స్వామి శాపము తీరే.
పసికలకునే పోదు హితము తోడుతవారు.
పసికలతోనే పోదు హితవు తోడుతవారు.
సతతము కల్పగురి హరినే భజింతురు.
సతతము కల్పగురి హరినే భజింతు.
శ్రీరామచంద్ర
కృపజేయుమా రామ.
శ్రీరామచంద్ర కృపజేయుమా రామ. దేవా శ్రీరామభద్ర, వందల కొలది వర్షముల నుండి శిలనై పడి ఉన్న నన్ను మీ పాద స్పర్శచే శాపవిముక్తురాలను చేస్తిరి.
శ్రీరామభద్ర,
మీ కృపా కటాక్షములు మీకు ఇదియే 10,000 వందనములు.
మౌనివార్యా,
ఏమి?
ఈ శిల నా కాలు తాకిన పాదం తాకినంతలో చక్కటి స్త్రీ అయి ఉంటకు కారణమేమిటి?
శిలయ శాపము వదిల శీఘ్రముగాను రామ, శిలయ శాపము వదిల
శీఘ్రముగాను రామ శాపము
వదిల శీఘ్రముగాను రామ, శిలయ శాపము వదిల ఇలయురాలే నిలచే ఇంత లోపల రామ,
ఇలను హాయలై నిలచే ఇంత లోపల
రామ ఇలయురాలే నిలచే ఇంత లోపల రామ,
ఇలను హాయలై నిలచే ఇంత లోపల రామ.
శిలయ శాపము వదిల శీఘ్రము రామ శిలయు శాపము వదిలెను. రాఘవ, శిల శాపము వదిలి ఖాళీ అయి నిలిచి ఉన్నాను చూడుము.
మౌని వర్య, ఏల కలిగెను శాపమెవ్వారిచ్చిరి మౌని, ఏల కలిగెను శాప
ఎవ్వారిచ్చిరి మౌని ఏలగలిగెను శాపం,
ఎవ్వారిచ్చిరి మౌని, ఏల కలిగెను శాప
ఎవ్వారిచ్చిరి మౌని ఏలగలిగెను శాపం.
కాల కర్మమెవరి వశము కానరాముగా మౌని,
వారిచ్చిరి మౌని ఏలగలిగెను. కాలకర్మమెవరి వశము కానరాముగా మౌని,
కానరాముగా మౌని,
కానరాముగా మౌని.
ఏల కలిగెను శాపమెవ్వారిచ్చిరి మౌని, ఏల కలిగెను శాప.
ఎవ్వారిచ్చిరి మౌని ఏలగలిగెను శాపం.
శాపం ఎవరిచ్చారు ఈ స్త్రీకి? ఎలా ఏలగలిగినో తెలుపు మౌని.
భర్త శాపము గిట్లు పడి ఉండానాయ రామ, భర్త శాపము గిట్లు
పడియుండనాయ రామ భర్త శాపము గిట్లు
పడి ఉండానాయ రామ, భర్త శాపము గిట్లు
పడియుండనాయ రామ భర్త శాపము గిట్లు.
విరసముగా కల్పగూరి నిలయుడవై బ్రోవు,
విరసములో కల్పమూరి నిలయుడవై
భర్త శాపము గిట్లు పడి ఉండానాయ రామ, భర్త శాపము గిట్లు
పడియుండనాయ రామ భర్త శాపము గిట్లు.
రామ, ఈమె భర్తకు గౌతమముని శాపమున శిల అయి పడి ఉండెను. ఈమెను ఆశీర్వదించు స్వామి.
అలాగే మౌని వర్య. అహల్య, ఇక నీవు నీ యొక్క భర్తలుడైన ఆ యొక్క హిమాలయ పర్వతంలో తపము చేస్తున్నాడు. నీవు అక్కడికి వెళ్ళి సుఖంగా నుండుము.
ధన్యురాలను.